పెద్దలందరూ కూడా చెప్తారు, సూర్యోదయ పూర్వమే నిద్రలే. నువ్వు రాత్రి ఎన్ని గంటలకు పడుకున్నావు అనేది అనవసరం, సూర్యోదయ పూర్వమే స్నానం చేయండి అని చెప్తారు. విష్ణు స్వరూపాలు ఈ కాలాన్ని పట్టి చేతిలో పెట్టుకుంటారంట. అంటే ఎవరైతే ఈ యొక్క సంవత్సరంలో మిగతా పదకొండు నెలలు ఎలా ఉన్నా ఖచ్చితంగా కార్తీక అంటే సూర్యోదయ పూర్వము, సూర్యాస్తమ సమయము, ఈ రెండు కాలాల్లో పెట్టేటువంటి దీపాలు ఖచ్చితంగా లెక్కేస్తారు. ఖచ్చితంగా దేవతలు భూమి మీదకి వస్తారు. అందులో నీవు ఏ స్వరూపంతో కార్తికేయుడు రావాల్సిందే. ఆ అగ్ని స్వరూపమైనటువంటి దీపానికి అంతటి పవిత్రత ఉంది. ఆ దీపానికి మనము శివకేశవుల నామాలు చెప్పుకొని మీ దగ్గర ఉండేటువంటి ఆ దామోదరుడు, లక్ష్మీ స్వరూపమైనటువంటి తులసి, దామోదరుడు అంటే ఉసిరిక వృక్షము, తులసి లక్ష్మీ స్వరూపం, లక్ష్మీనారాయణ స్వరూపాలైనటువంటి ఆ రెండు వృక్షాలను కూడా అమ్మవారి సమక్షంలో పెట్టుకొని దీపాలు వెలిగించడము మన జన్మ జన్మల సుకృతం. కాబట్టి ఇక్కడ దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి ఈ దేవాలయ పరిసరాల్లో మనం ఏదైనా చేస్తున్నామంటే ఒకరికి ఇబ్బంది కలిగించకూడదు, మనం ఇబ్బంది పడకూడదు. గుర్తుపెట్టుకోండి, మనం ఒకరికి ఇబ్బంది కలిగించకూడదు, ఒకరిని ఇబ్బంది పెట్టొద్దు. సాధ్యమైనంత వరకు ఓం నమః శివాయ అని బయటికి నోట్లతో కార్తీక మాసంలో వాటిలో నిక్షిప్తమై ఉంటాడు, మనల్ని చూస్తుంటాడు. కాబట్టి శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయో విష్ణు విష్ణోస్య హృదయో శివః. నీవు ఏ నామస్మరణ చేస్తావో ఆ నామస్మరణను స్వీకరించేవాడే ఈశ్వరుడు. ఆ ఈశ్వరుని మదిలో ఏముంటుందయ్యా అంటే ఇస్తారు. అటువంటి స్వరూపమైనటువంటి శివకేశవుల స్వరూపము ఈ కార్తీక మాసము మీరు వెలిగించేటువంటి ఒకసారి వాసవి కన్యకా పరమేశ్వరుని అనుకొని నమస్కారం చేసుకోండి. పూజా కార్యక్రమం మొదలు పెడుతున్నాం. ఓం శ్రీ కళ్యాణ గుణ సంపన్నాం కరుణారసవాహిని గౌరీ కాత్యాయని వందే శ్రీ కన్యకా పరమేశ్వరి వాసవి కన్యకా పరమేశ్వరి దేవతాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యానం నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకంబరం వందే. ధియో యో ప్రచోదయాత్. ప్రచోదయాత్. తీసేసేయండి అమ్మా, అందరూ కూడా తీసేసి మమ అనుకోనండి. మమ అనుకుని మీ ఎదురుగా ఉండేటువంటి ఆ దేవతా వృక్షాలకు ఆ ఈశ్వరునికి నమస్కారం చేసుకోండి. మమ ఉపాత్రక్షేద్ధార శ్రీ పరమేశ్వర పరమేశ్వర ఉద్దిశ్య ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనముహూర్తే అక్షతలు తీసుకోండి, అక్షతలు తీసుకోండి. శుభే శోభనముహూర్తే బ్రహ్మణః ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యో. ఓం అస్య శ్రీ రుద్రశివస్య అఘోర ఋషి. అందరూ చేస్తే నేను ఒక్కనే నూట ఎనిమిది నామాలు చదివితే అంటారు. మీరందరూ ఎన్నిసార్లు ఓం నమః శివాయ అంటే అంత తీసుకుంటాడు ఈశ్వరుడు. ఓం నమః శివాయ ఒకటే ఇక్కడ ధ్యాస ఉండకూడదు. అస్య శ్రీ రుద్రశివస్య అఘోర ఋషి అనుష్టుప్ఛందః చండకోదండహస్తాః రక్షారుద్రాక్షమాల సులలిత ప్రతిభా నమః శాంభవమూర్తిభేదాః రుద్రశ్రీ రుద్రసూక్త ప్రణతి మంత్రిడే వార్యాయ క్షానామదయే నమో నమో. భృంద్రే వారస్వతి ఔషధీనాం పతయే నమో నమో. చేద్ఘోషాయ కృతే మంత్రీనాం పతయే నమో నమో. కృష్ణవేదాయ రామసత్వానాం పతయే నమో నమో. నమః సాధనాయ నిత్యాదిని ఆభ్యాదినీనాం పతయే నమో నమో. నమో నమో నమో. శ్రేభ్యో సుందర దివ్యస్వో నమో నమో. దక్షభ్యోలకాయ రుద్రాయ నమః తామ్రాయ వీర్యాయ దుర్గాయ నమః వార్యాయ చ వార్యాయ నమః ఉదరంగాయ చ నమో శోభనంగాయ. స్వామి కడిగి నీళ్ళు ఎందుకు చూడండి. ఏకాదశమే త్రయోదశమే పంచదశమే సప్తదశమే నవదశమే ఏకవింశతిశ్చమే. ఇక్కడ వేయండి సార్, బిల్వపత్రాలన్నీ ఇక్కడ వేయండి. ఏకాదశమే త్రయోదశమే వింశతిశ్చమే సప్తవింశతిశ్చమే నవవింశతిశ్చమే ఏకత్రికం. పైనుంచి స్వామివారు బాగా కనబడతారు, అక్కడ ఇవ్వండి. అక్కడ కరెంటు వైర్లు ఏమైనా ఉంటే దూరంగా ఉండండి. మీరు చేసుకునే రిస్కులకు దేవస్థానం వారు బాధ్యులు కాదు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలా. కరెంటు వైర్లు కూడా ఉన్నాయి పాతవి కాబట్టి కొద్దిగా మీరు ఇక్కడ నిలబడతారు, అక్కడ కరెంటు వైర్లు చూసుకోండి. మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర శంభో శంకర.
సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఆప్యాయ సుఖమే మే విశ్వతస్వామపుష్టిం భవావాజస్య సంగరేః క్షీరేణాస్నపయామి. ఓం ఆప్యాయ సుఖమే మే విశ్వతస్వామపుష్టిం భవావాజస్య సంగరేః క్షీరేణాస్నపయామి. ఓం నమః శివాయ, ఓం ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఎవరైనా నీళ్లు చల్లించుకోవాలంటే రేపు ఉదయం రండి, ఇక్కడనే అమ్మవారి శాల శివునికి అభిషేకం చేసి చల్లుదాం. పాలు పోయండి. ఓం ఆప్యాయ సుషమేధుతే విశ్వరస్వామపుష్టిం తదా వాజస్య సంగవేః క్షీరేణాస్తమయామి. సద్యోజాతం ప్రపద్దయామి. సద్యోజాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్సువ భవోద్భవాయ నమః. తర్వాత పెరుగు వేయండి సార్. లాస్ట్ దాన్ని.
మా దయచేసి నిశ్శబ్దంగా ఉండాల్సిందిగా కోరుతా.
ఓం దరిద్రావరుణ అగార్షం జిష్టారస్వస్య వాజినః సురభినో ముదాగరాత్రణ ఆయుగం సిజిదారిషదు. చెంబులో పోసుకొని పోయండి, చెంబులో పోసుకొని పోయండి, పోసేయండి. దరిద్రావరుణ అగార్షం జిష్టారస్వస్య వాజినః సురభినో ముదాగరాత్రణ ఆయుగం సిజిదారిషదు. తద్రాస్తమయామి. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. స్వామి వాళ్ళకు పెరుగుతోటి అభిషేకం చేయడం వలన ధన సంపదలు కలుగుతాయి, అష్ట కష్టాలు అనేవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగుతాయి. తర్వాత నెయ్యి వేయండి అమ్మా. శుక్రమసి నెయ్యి, శుక్రమసి జ్యోతిరసి వేదోసి దేవావ సవితోః ధ్రువః త్వచ్చిత్తేన పవిత్రేణ వసో సూర్యశ్చ రశ్మభిః ఆజ్యేనాస్తమయామి. మధువాతావృతాయతే మధుక్షరంతి సింధివః మాధ్వీః నక్షంతోషుషీః మధునక్తముతోషసి మధుమత్పార్థివగుంరజః. స్వామివార్లకు ఆవు నెయ్యితో అభిషేకం చేయడం వలన పితృదేవతల యొక్క రుణబంధాలన్నీ కూడా తొలగిపోతాయి, పితృదేవతల యొక్క ఆశీర్వచనం కలుగుతుంది. మధువాతావృతాయితే మధుక్షరంతి సింధివః మాధ్వీః నక్షంతోషసి మధునక్తముతోషసి మధుమత్పార్థివగుంరజః. తేనెతోటి అభిషేకించడం వలన తీయనైనటువంటి వార్తలు తెలియడంతో పాటు శుభాలు కలుగుతాయి, వంశం యొక్క కీర్తి ప్రతిష్టలు స్థిరంగా ఉంటాయి. చక్కెర స్వాదు పదస్య దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సమవేదనాన్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతయే మధుమాగం అదాభ్యః. శ్రీ గంగా పార్వతీ సమేత నగరేశ్వర స్వామినే నమః. శర్కరయాస్తమయామి. పంచదారతోటి అభిషేకించడం వలన ఆయురారోగ్య ఐశ్వర్యములతో పాటు శుభం కలుగుతుంది. తర్వాత కదలీ ఫలం, అరటి పండ్లు, అరటి పండ్లు వేయండి. యా ఫల నిర్యాల చేత తీసుకొని వేయండి. యా ఫల నిర్యామలా పుష్పాయాశ్చ పుష్పణీ బృహస్పతి ప్రసూద స్థానో ముంచంత్రగున్నసః ఫలం మనోరథం ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాదస్య ప్రదానేన అతస్యాంతిం ప్రయశ్చ మే. శ్రీ గంగా పార్వతీ సమేత నగరేశ్వర స్వామినే నమః. కదలీ ఫలస్నానం సమర్పయామి. తర్వాత యాపిల్ ఫలం, కాశ్మీర ఫలస్నానం ఫలం మనోరథం ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాదస్య ప్రదానేన అతస్యాంతిం ప్రయశ్చ మే. శ్రీ గంగా పార్వతీ సమేత నగరేశ్వర స్వామినే నమః. కాశ్మీర ఫలస్నానం సమర్పయామి. తర్వాత దాడిమి ఫలస్నానం. దానిమ్మ మాత్రము ఈ పంచభూతాల సాక్షిగా ఐదు ముఖాలు, అఘోర, తత్పురుష, వామదేవ, సద్యోజాత, ఈశాన రూపము. ఈ ఐదు ముఖాలను ఎక్కడి నుంచైనా కానీ శివలింగాన్ని పూజ చేయొచ్చంట. ఏ కాలంలో చేయొచ్చు స్వామి అని అడిగినప్పుడు సూతమహాముని శివపురాణంలో చెప్పింది ఏమిటయ్యా అంటే ఆరు కాలాల్లో పూజ చేయవచ్చు. శివునికి ఆరు కాలాలు, అమ్మవారికి మూడు కాలాలు, వెంకటేశ్వరునికి నాలుగు కాలాలు, కానీ ఈశ్వరునికి మాత్రము ఆరు కాలాలు. అర్ధరాత్రి కూడా పూజ చేయవచ్చంట. ఒక రోజు నువ్వు అభిషేకం చేస్తే దాదాపుగా నువ్వు వంద మందికి అన్నదానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం. ముఖ్యంగా మనం లేస్తే తప్పులు, పాపాలు, దోషాలు, అబద్ధాలు ఇటువంటివన్నీ ఆడుతుంటాం. కాబట్టి ఏ పూజకైనా పరిష్కారము ఎంత పెద్ద పండితులు చెప్పినా, ఎంత పెద్ద మహర్షులు చెప్పినా ఒకటే మార్గము, శివాభిషేకము. ఇంట్లో మీ భర్త చేత రోజు అభిషేకం చేయించండి, ఖచ్చితంగా మీ గృహంలో మార్పు రాకపోతే వచ్చి అమ్మవారిని అడగండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. శివాభిషేకం చేసిన ఇంట్లో అమ్మవారు లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. శివలింగార్చన చేసిన ఇల్లు ఎప్పటికీ దేదీప్యమానంగా ఉంటుంది. శివాభిషేకం చూస్తే ఖచ్చితంగా మన శరీరం పులకరించడంతో పాటు భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం పెరుగుతుంది, వంశం వృద్ధి కలుగుతుంది. అటువంటి పరమేశ్వరునికి కార్తీక మాసంలో ముఖ్యంగా ఈరోజు మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి సందర్భంగా చేసేటువంటి ప్రదోషకాల ఈ యొక్క రుద్రాభిషేకము మనం చూడడము, చూచి దీపారాధన వెలిగించడము జన్మ జన్మల సుకృతం. కాబట్టి స్వామివార్లకు ఇప్పుడు నీరాజనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మనసులో ఓం నమః శివాయ బోలో. స్వామివార్లకు ఎన్ని రకాలైన ద్రవ్యాలు చేయొచ్చు స్వామి అంటే మూడు వందల అరవై ఐదు రకాల ద్రవ్యాలు ఉన్నాయి స్వామికి చేసేవి. అందులో బంగారం ఉంది, నవరత్నాలు ఉన్నాయి, పుట్టమన్ను కూడా ఉంది.
ఏ పదార్థంతోనైనా కానీ స్వామికి అభిషేకించవచ్చు. ఒక్కొక్క దాంతో చేస్తే ఒక్కొక్క ఫలితం ఉంటుంది. గడ్డి పోస దగ్గర నుంచి వజ్రం వరకు ఏదైనా పెట్టుకొని అభిషేకం చేయవచ్చు శివునికి. ఏ కాలాల్లో చేయొచ్చు? ఆరు కాలాల్లో చేయొచ్చు శివునికి. శివునికి ఏం స్వామి సాయంత్రం పూట అభిషేకం లేదంటేనే వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారని కాదు. సకాలంలో మన మనశ్శుద్ధితో వాక్శుద్ధితో ప్రతిరోజు కూడా తలస్నానం చేసి శివునికి అభిషేకం చేస్తే ఉత్తమమైనటువంటి గతులు కలుగుతాయి. ఈశ్వరుని చూస్తేనే ఫలితం ఇస్తాడు. అటువంటిది అభిషేకం చేస్తే ఇంకా అద్భుతమైనటువంటి వాక్పటుత్వంతో పాటు వంశం వృద్ధి కలుగుతుంది. అటువంటి ఈశ్వరునికి ఈశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణినే నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శౌరిష్ఠాయ నమః, అంబికనాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శరణాయ నమః, త్రిలోకేశాయ నమః, శ్రీకంఠాయ నమః, శివప్రియాయ నమః, రుద్రాయ నమః, కపాలినే నమః, కామారినే నమః, అంధకాసురమర్దనాయ నమః, గంగాధరాయ నమః, వరదాక్షాయ నమః, కాలకాలాయ కృపానిధయే నమః, భీమాయ నమః, ప్రశస్తాయ నమః, మృగమాలినే నమః, జటాధరాయ నమః, కైలాసవాసినే నమః, కఠోరాయ నమః, త్రిపురాంతకాయ నమః, వృషంగాయ నమః, వృషభరూఢాయ నమః, భస్మోద్ధరిత విగ్రహాయ నమః, సోమప్రియాయ నమః, సర్వమయాయ నమః, త్రయీమూర్తే నమః, ఈశ్వరాయ నమః, సర్వజ్ఞానాయ పరమాత్మనే నమః, సోమసూర్యాగ్నిలోచనాయ నమః, అభిషే నమః, యజ్ఞమయాయ నమః, దీనవత్సారం కరుణాలయాయ నమః, ప్రజాపతయే నమః, హిరణ్యవేదసే నమః, భుజంగభూషణాయ భర్గాయ నమః, శ్రీ పరమేశ్వరాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. మా తులసమ్మ పూజ చేయండి. ప్రకృతాయ నమః, వాచే నమః, హృదయ నమః, స్వాహాయ నమః, సుధాయ నమః, సుధాయ నమః, సత్యాయ నమః, హిరణ్మయ నమః, లక్ష్మే నమః, నిత్యపుష్టాయ నమః, విభావర్తే నమః, ఆదిత్యే నమః, దిత్యే నమః, దీప్తాయ నమః, వసుదే నమః, వసుధాయ పద్మోద్భవాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభప్రియాయ నమః, శ్రీ తులసీ లక్ష్మ్యే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. దామోదరాయ నమః అనుకుంటూ అక్కడ చెట్టు మీద వేయాలండి. చెట్టు మీద వేసి చిన్న వృక్షం కాబట్టి ఇబ్బంది పడుతుంది. ఆ చూపించి ఆయన చూపించి అక్కడ కింద సంపద లేకున్నప్పుడు ఖచ్చితంగా సంపద మా పిల్లలకు అవసరము, మా పిల్లల చదువుకు అవసరం. ఇంట్లో బీరువాలో డబ్బులు అట్లే ఉండాలా, మా పిల్లలకు డబ్బులు రావాలంటే తప్పు. ఎప్పటికి కూడా సత్సంపద, మంచి సంపద రావాలి. ఆ సంపద ఏ విధంగా ఉండాలంటే మా వంశాన్ని వృద్ధి కలిగించాలి. అటువంటి సంపద రావాలంటే ఉత్తరముఖంగా దీపారాధన చేయాలంట. ఇక దక్షిణముఖము, దక్షిణముఖంగా దీపారాధన చేస్తే ఖచ్చితంగా మృత్యుకారకము. అంటే మనము మోక్షం పొందాలి, ఇంకా మా జీవితం వద్దు అనుకున్నటువంటి వాళ్ళు దక్షిణముఖంగా దీపారాధన చేయవచ్చు. ఈ నాలుగు దిక్కుల్లో మూడు ముఖ్యమైనది తూర్పు, పడమర, ఉత్తర దిక్కులుగా పెట్టి దీపారాధన చేయవచ్చు. కాబట్టి ఇప్పుడు మీరు దీపం చేస్తున్నారు కదా, ఆ దీపానికి అంటే దీపదేవతకు ఒకసారి పసుపు కుంకుమ పెట్టేయండి. సార్ మీరు లేండి. దీపారాధనకు పసుపు కుంకుమ పెట్టండి. కొబ్బరికాయలు కొబ్బరికాయ తెచ్చి పెట్టుకోండి. చెప్పండమ్మా. సాధ్యం త్రివర్తి సంయుక్తం వగ్న యోజిత మండలం త్రైలోక్య తిమిరాపహం దేవ్యా భక్త దీపం ప్రయచ్ఛామి త్రాహిమా నరక ఘోర దీప జ్యోతి నమోస్తుతే. శ్లోకం అనుకుని దీపారాధన చేస్తే రౌరవాది నరక బాధలు కూడా దూరం అయిపోతాయి. సాధ్యం త్రివర్తి, మూడు ఒత్తుల కలయికే దీపారాధన. ఇంట్లో మూడు ఒత్తులు పెనవేసి ఒకటిగా చేసి రెండు దీపాలు వెలిగిస్తే దేవతలు తృప్తి చెందుతారు. మొదటి మూడు ఒత్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకైతే, రెండవ మూడు ఒత్తులు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. అందుకని ఇళ్లలో ఒంటి దీపం పనికిరాదు, రెండు దీపాలు పెట్టాలి. ఆ ఒత్తుల కలయిక త్రివర్తి సంయుక్తం. అటువంటి దీపారాధన ఇప్పుడు ఇక్కడ వెలిగించిన తర్వాత మాత్రమే వెలిగించాలా. అందరూ చెప్పాలా, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఒక నిమిషం అమ్మ. ఓం అగ్నిర్నః పాదు కృతికాః నక్షత్రం దేవమింద్రియం. అందరూ ఒకసారి సుబ్రహ్మణ్య స్వామిని మనసులో అనుకోండి. కృతికా నక్షత్రాయే నమః. ఓం అగ్నిర్నః పాదు కృతికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం కవిరాశుహోతనః యస్య భాంతిరస్మయోః యస్య కేతవః యస్యేమ మహిమాః సకృతికాభిరవి సంవసానః. ఓం నమః శివాయ. అందరూ దీపం వెలిగించడమ్మా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆ దీపారాధన చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టాల. దీపారాధన వెలిగించిన తర్వాత మీ చేతులతో దీపారాధన వెలిగించిన తర్వాత కొబ్బరికాయ కొట్టండి, కొబ్బరికాయ కొట్టండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
తాంబూలం పెట్టండి.
ఓం నమ శివాయ.
దీపదేవతాభ్యాం నమః.
ఓం నమ శివాయ.
అందరూ దీపాలు వెలిగించండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
దీపం వెలిగించేటప్పుడు జాగ్రత్త, వెనకాల చూసుకోవాలా, తొందరపడవద్దు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఇది నైవేద్యం వేయండి. తాంబూలం పెట్టండి.
ఓం
తాంబూలం పండ్లు ఇక్కడ అక్కడ పెట్టండి. తాంబూలం పండ్లు పెట్టండి అమ్మా.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అమ్మా అందరూ కూడా దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర పసుపు కుంకుమ పూలు అక్షతలు వేయండి అమ్మా.
ఓం నమ శివాయ.
ఓం ప్రజాపతే రోహిణి వేదపత్నే బృహతే చిత్రభానో సాలో యజ్ఞస్య సవితేన సాధో యదా జీవేమ శరదస్య వీరాః లోకయో పురస్తాదో ప్రజాపతే అనుమస్తు మహ్యం. లక్ష్మీరమణ గోవింద ఓం నమ శివాయ. శ్రియకాంతాయ కళ్యాణ గుణయే శ్రీనివాసాయ మంగళం.
శ్రీనివాసాయ మంగళం.
నైవేద్యం స్వామికి అమ్మవార్లకు తాంబూలం కొబ్బరికాయ.
నైవేద్యం పెట్టాలా పంతులు గారు? అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టండి. మరియు వాసవి మాతకు మరియు ఈరోజు పూజా కార్యక్రమం చేసినటువంటి యొక్క పరమశివునికి
అత్యంతా దేవ సవితేన సాధో హర నమః పార్వతీ.
ఓం నమ శివాయ.
అమ్మ అందరూ నమస్కారం చేసుకోవాలా?
ఓం నమ శివాయ.
శివో మే అస్తు సదా శివో.
అల్పాహారం తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ్ శంభో.
శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ఇక్కడ వేయండి.
భక్తిహీనం పరమేశ్వర పరమేశ్వరి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
పరమేశ్వర పరమేశ్వరి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. నందీశ్వరుని చూపించి స్వామికి ఉత్తర పానిమండం ఉంటుంది కదా.
చాలా ఉన్నాయి కదా.
ఒక్క నిమిషం శైల. తీస్తున్నా. ఒక్క నిమిషం ఉండవే, వీడియో చేయండి.
నేను బయట పెట్టాను.
పేపర్.